Hi hello, spoken English 20 days ఛాలెంజ్లో ఈరోజు మనం 7th day video చూద్దాం. సో 6th day video వచ్చేసి సింపుల్ పాస్ట్ టెన్స్ కోసం తెలుసుకున్నాం. సింపుల్ పాస్ట్ టెన్స్ అంటే గతంలో జరిగిపోయిన పనులు. సో ఇది సెకండ్ మాట. పాస్ట్ టెన్స్లో 4 ఉంటాయని చెప్పేసి చెప్పా కదా, ఇది సెకండ్ పాస్ట్ కంటిన్యూస్ టెన్స్. అంటే ఏంటంటే ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ అంటే ప్రస్తుతం జరుగుతూ ఉన్న పనులు, బట్ వేరస్ పాస్ట్ కంటిన్యూస్ అంటే గతంలో ఒక సమయంలో జరుగుతూ ఉన్న పనులు. అంటే ఇప్పుడు జరగట్లేదు అది, బట్ గతంలో పాస్ట్లో, నిన్న ఫర్ ఎగ్జాంపుల్ నిన్న ఈ సమయానికి నేను ఇది చేస్తూ ఉన్నాను అని చెప్పాలంటే ఈ విధంగా చెప్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మన ఫ్రెండ్స్ మన అడుగుతుంటారు, నేను ఏం చేస్తూ ఉన్నావురా ఈ సమయానికి అని అడుగుతుంటారు. సో నిన్న నేను ఈ సమయానికి టీవీ చూస్తూ ఉన్నాను అని చెప్పాలనుకో, సో ఈ పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ ఉపయోగించి చెప్తారన్నమాట. సో చూడండి, మీకు దీనికి ఫార్ములా ఎలా ఉంటుందంటే subject was or were plus V1 plus ing form plus object. So was దేనికి ఉపయోగిస్తారు, వర్ దేనికి ఉపయోగిస్తారు చూద్దాం. I, he, she, it వీటికి వాజ్ ఉపయోగిస్తారు. వి, you, they వీటికి వర్ అనేది ఉపయోగిస్తారు. ఎగ్జాంపుల్స్ చూస్తే మీకు క్లియర్ ఐడియా వస్తుంది. So she was reading a book yesterday. తను నిన్న ఒక పుస్తకం అనేది చదువుతూ ఉంది. ఇప్పుడు చదవట్లేదు, ఎప్పుడు చదివింది? నిన్న ఒక పుస్తకం అనేది చదువుతూ ఉంది. అంటే ఒక సమయాన్న ఆ పని అనేది జరుగుతూ ఉంది అని చెప్పేసి మనం చెప్తున్నాం, నిన్న జరుగుతూ ఉంది. సో అలాగే I was studying my exams last night. నిన్న రాత్రి నేను పరీక్షల కోసం చదువుతూ ఉన్నాను. నువ్వు నిన్న నైట్ ఏం చేస్తున్నావు అని మిమ్మల్ని ఎవరినైనా ప్రశ్నిస్తే ఈ విధంగా ఆన్సర్ చెప్పాలి, I was studying for my exams last night. So నిన్న నేను నా ఎగ్జామ్స్ కోసం చదువుతూ ఉన్నాను. సో అలాగే he was watching TV while eating dinner. అతను భోజనం చేసేటప్పుడు టీవీ చూస్తూ ఉన్నాడు. సో అలాగే the dog was barking loudly at midnight. అక్కడ ఏమన్నారు, డాగ్ అనేది మిడ్ నైట్ అనేది అరుస్తూ ఉంది, ఒకనొక సమయంలో ఇది జరుగుతూ ఉంది అని చెప్తున్నాం. సో అలాగే the children were sleeping, పిల్లలు అనేవాళ్ళు నిద్రపోతూ ఉన్నారు. సో అలాగే she was cooking dinner, తను డిన్నర్ అనేది కుక్ చేస్తూ ఉంది, ప్రిపేర్ చేస్తూ ఉంది. సో అలాగే they were discussing the project during the meeting. మీటింగ్లో వాళ్ళు ప్రాజెక్ట్ కోసం డిస్కస్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ ఎప్పుడు జరుగుతూ ఉన్నాయంటే పాస్ట్లో, ఆల్రెడీ గతంలో జరుగుతూ ఉన్న పనులు, ఇప్పుడు జరగటలేదు అవి. సో అలాగే I was writing an email when my computer crashed. So నా కంప్యూటర్ అనేది క్రాష్ అయిపోయే సమయానికి నేను ఒక ఈమెయిల్ అనేది రాస్తూ ఉన్నాను. సో అలాగే the students were taking notes during the lecture. Lecture ఇచ్చేటప్పుడు స్టూడెంట్స్ అనేవాళ్ళు నోట్స్ అనేది రాసుకుంటూ ఉన్నారు. So next, she was painting the living room all morning. So తను ఉదయం అంతా తన రూమ్ని పెయింట్ చేస్తూ ఉంది. సో అలాగే They were waiting for the bus in the rain. వాళ్ళు వర్షంలో బస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎప్పుడు? నిన్న లేదా మొన్న. సో అంటే పాస్ట్లో ఒకనొక సమయంలో వాళ్ళు ఇది చేస్తూ ఉన్నారు అని చెప్పడానికి మనం పాస్ట్ continuous tense అనేది ఉపయోగిస్తాం. సో అలాగే I was listening to music while doing my homework. నేను హోంవర్క్ చేసేటప్పుడు మ్యూజిక్ అనేది వింటూ ఉన్నాను. సో అలాగే he was cleaning the house when I arrived. నేను ఎప్పుడైతే వెళ్ళే సమయానికి అతను హౌస్ అనేది క్లీన్ చేస్తూ ఉన్నాడు. We were shopping yesterday evening. నిన్న ఈవినింగ్ మేము షాపింగ్ చేస్తూ ఉన్నాము. మన ఫ్రెండ్స్ అడుగుతారు, నిన్న ఈవినింగ్ ఏం చేస్తున్నావు, ఎక్కడికి వెళ్ళావు అని చెప్పేసి. సో దాన్ని ఎలా చెప్తామంటే we were shopping yesterday evening. Yesterday evening అనేది మేము షాపింగ్ చేస్తూ ఉన్నాము, ఆ సమయాన్ని పర్టికులర్గా ఈ పని చేస్తూ ఉన్నాము. So the cat was sleeping on the couch all the day. Cat అనేది సోఫాలో అలా పడుకుంటూ ఉంటుంది ఆల్ the day, అంటే మొత్తం రోజంతా అలాగే పడుకుని ఉంటుంది. సో అలాగే I was sleeping at this time yesterday. నిన్న నేను ఈ సమయానికి నిద్రపోతూ ఉన్నాను. నిన్న ఏం చేస్తూ ఉన్నాను ఈ సమయానికి అని క్వశ్చన్ అడిగారు. దానికి ఆన్సర్ ఎలా చెప్పాలంటే I was sleeping at this time yesterday. కరెక్ట్గా ఇదే సమయానికి నేను నిన్న నిద్రపోతూ ఉన్నాను. He was talking to me by this time yesterday. అతను నిన్న ఈ సమయానికి నాతో మాట్లాడుతున్నాడు. మన తెలుగులో ఏమంటాం, నిన్న ఈ సమయానికి అతను నాతో మాట్లాడుతూ ఉన్నాడు అంటాం. దాన్ని ఇంగ్లీష్లో చెప్పాలంటే he was talking to me by this time yesterday. నిన్న ఈ సమయానికి నాతో మాట్లాడుతున్నాడు. అలాగే he was studying degree by that time. ఆ సమయానికి అతను డిగ్రీ చదువుతూ ఉన్నాడు. She was travelling to Rajahmundry by last Friday. తను గత శుక్రవారం రాజమండ్రి ట్రావెల్ అవుతూ ఉంది. సో అలాగే they were watching movie yesterday by this time. నిన్న వాళ్ళు కరెక్ట్గా ఇదే సమయానికి నిన్న టీవీ చూస్తూ ఉన్నారు. So my father was working in register office as a clerk 2015. 2015లో మా ఫాదర్ రిజిస్టర్ ఆఫీస్లో క్లర్క్ కింద పని చేస్తూ ఉన్నారు. So I was going to Hyderabad at 9 AM yesterday. నిన్న 9 AMకి నేను హైదరాబాద్ వెళుతూ ఉన్నాను. We are going to movie yesterday evening. Yesterday evening మేము మూవీకి వెళుతూ ఉన్నాము. సో అలాగే she was studying in Amalapuram. తను అమలాపురంలో చదువుతూ ఉంది. సో ఈ విధంగా పాజిటివ్స్ చెప్తారు. సో దీంట్లో కొన్ని నెగిటివ్స్ అనేది చూద్దాం. She was not painting the living room all morning. తను ఆమె గదంతా పెయింటింగ్ చేయట్లేదు. So they were not waiting for the bus in the rain. వాళ్ళు వర్షంలో బస్ కోసం వెయిట్ చేయటం లేదు. I was not listening to music while doing my homework. నేను హోంవర్క్ చేసేటప్పుడు మ్యూజిక్ అనేది వినటం లేదు. He was not cleaning the house when I arrived. నేను ఎప్పుడైతే ఇంటికి వచ్చేటప్పటికి, నేను ఎప్పుడైతే వచ్చేటప్పటికి అతను హౌస్ అనేది క్లీన్ చేయటం లేదు. We were not shopping yesterday evening. నిన్న సాయంత్రం మేము షాపింగ్ చేయటం లేదు. సో అలాగే my father was not working in register office as a clerk in 2015. మా ఫాదర్ 2015లో క్లర్క్ కింద రిజిస్టర్ ఆఫీస్లో వర్క్ చేయటం లేదు.
So I was not going to Hyderabad at 9 AM yesterday. నిన్న 9 AMకి నేను హైదరాబాద్ వెళ్ళటం లేదు. So we were not going to movie yesterday evening. So నిన్న సాయంత్రం మేము సినిమాకి వెళ్ళడం లేదు. She was not studying in Amalapuram. ఆమె అమలాపురంలో చదవటం లేదు. ఈ విధంగా మనం నెగిటివ్స్ అనేవి చెప్తాం. సో క్వశ్చన్స్ అనేవి ఎలా ఉంటాయి చూద్దాం. క్వశ్చన్స్కి క్వశ్చన్ ఫామ్స్ కొన్ని ఉంటాయి కదా, what, why, when, where, అవి కూడా మనం యాడ్ చేసి దీంట్లో చెప్పొచ్చు. What were you doing at 8 PM last night? నిన్న రాత్రి 8 గంటలకు నువ్వేం చేస్తూ ఉన్నావు? Was he studying for the exam? అతను పరీక్ష కోసం చదువుతున్నాడా? Were they playing soccer in the park yesterday? వాళ్ళు నిన్న పార్క్లో సోకర్ అనే ఆడుతున్నారా? So why was she crying when you saw her? మీరు ఆమెను చూడగానే ఎందుకు ఏడుస్తుంది? సో అలాగే were you watching TV? మీరు టీవీ చూస్తున్నారా? Then was it raining when you left the office? మీరు ఆఫీస్ నుండి బయలుదేరినప్పుడు వర్షం కురుస్తుందా? So what were they discussing during the meeting? మీటింగ్లో వాళ్ళు ఏదనేది డిస్కస్ చేశారు? Were you sleeping when the earthquake occurred? భూకంపం వచ్చినప్పుడు నేను నిద్రపోతున్నావా? So was he driving home when you spoke to him? అతను నీతో మాట్లాడినప్పుడు అతను ఇంటికి డ్రైవ్ చేస్తూ ఉన్నాడా? So why were they laughing so loudly in the library? వాళ్ళ లైబ్రరీలో ఎందుకంత గట్టిగా నవ్వుతూ ఉన్నారు ఒకానొక సమయంలో, I mean పాస్ట్లో. సో ఈ విధంగా మనం గతంలో ఒక పని అనేది ఒక పర్టికులర్ సిచ్యువేషన్ నుంచి ఒక పర్టికులర్ సిచ్యువేషన్ వరకు జరుగుతూ ఉంది అని చెప్పడానికి మనం పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ అనేది ఉపయోగిస్తారు. సో ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ చేయండి, డెఫినెట్గా నేను ఆన్సర్ చేస్తాను. Please do like and subscribe. Thank you very much.